జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ను సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ ఎంకరేజ్ మీ. ఈరోజైతే మా అత్తమ్మ ఊరు వచ్చాము. ఫుల్ ఉన్నాయండి వానరాలు. ఒక్కదానికే పెడుతున్నాను, అది వేరే దానిలో రానియట్లేదు. చూడండి, దానికే ఇవ్వాలంటుంది మొత్తము. అదే తినాలా, నేను ఎవరికి పెట్టను అంటుంది అనమాట.
ఇయ్యి ఇయ్యి పాపము వచ్చింది. ఈ కుమార్ ఇప్పుడు ఇయ్యి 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 ఒక్కదానికి ఇయ్యి ఫస్ట్. అక్కడ ఇయ్యి కుమార్, దాడ కూర్చునే చూడు రాళ్ళ వెనకల భయపడిపోతుంది. ఆడ పెట్టు, తీసుకుంటుందేమోలే కుమార్. ఈడ ఇంకొక చిన్న కోతి పిల్ల వచ్చింది చూడు, పైన ఉంది. భయపెడుతుంది అది, పోయింది అది. రా రా తీసుకో, వచ్చి తీసుకో, ఏమనలే. దీనికే ఇయ్యి ఇంకొకటి. వద్దులే, తింటుంది. వచ్చింది. దాని దగ్గరికి పోవద్దు, అది చాలా పెద్దగా ఉంది. పెట్టు ఊరికే దూరం నుంచి. ఏ దానికి ఇది ఏడొస్తుంది? ఇది చూడు ఎంత లావుందో. వస్తుంది కుమార్ అది. అది దూరం నుంచి ఇవ్వు, మళ్ళా మీదికి వస్తే పెట్టు, కానీ దూరం నుంచి పెట్టు అంతే. ఇది అయిపోగొట్టుకుంది, మళ్ళీ వస్తుంది కుమార్. చిన్నది చిన్న పిల్ల వచ్చింది ఆడ.
ఎంత పెద్దది ఉంది? అయ్యో గదురుకోవద్దు, మీదికి వస్తుంది. బిందెకు బుర్ర పెట్టింది అత్త, పెట్టేసింది. ఇంకా వద్దు కుమార్, కట్టలేంది పోవద్దు దగ్గరికి.
ఏంది బొక్క పెట్టింది?
బిందెను.
ఆ?